Good morning friends. నిన్నటి రోజు అంటే డిసెంబర్ ఫోర్త్ చాలా auspicious day for the women of this country. ఈ దేశ స్త్రీలకి ఈ డిసెంబర్ ఫోర్త్ అనేది చాలా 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 పవిత్రమైన పండగ కంటే ఎక్కువైన రోజు. ఎందుకని nineteen eighteen twenty nine December fourth రోజు సతీ అనే దురాచారాన్ని అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వం లార్డ్ బెంటింక్ ఆయన దాన్ని ఆ రోజుతోటి ఏమంటారు you know ban చేశారు. దీనికోసం అప్పటి వరకు I think కొన్ని వేల మంది forty thousand and change women ఒక్క బెంగాల్లోనే సతీ సహగమనం అనే దురాచారానికి బలైపోయారు. ఈ సతీ సహగమనం ఎందుకని స్టార్ట్ చేశారు అని అంటే, స్త్రీలను ఆడపిల్లల్ని చాలా చిన్న వయసులో కామ కోరికలతోటి ఈ వయసు వచ్చేసిన ముసలోళ్ళు అయిపోయిన మగవాళ్ళు వీళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఆడపిల్లల్ని భారతదేశంలో ఏడెనిమిది సంవత్సరాలు ఆరేడు సంవత్సరాలు కూడా పెళ్ళిళ్ళు చేసేసి అత్తగారిళ్ళకి పంపేవాళ్ళు. ఎందుకంటే ఒక ఫ్రీ స్లేవ్ అనమాట, పైసా ఖర్చు పెట్టకుండా ఇంటెడు పని చేయించుకుని ఒక స్లేవ్ కొట్టినా తిట్టినా అక్కడే చచ్చిపోవాలి అత్తగారింట్లో అని చెప్పి అలాంటి ఘోరమైన ఇంపోజిషన్స్ చేసి ఆడపిల్లల్ని వేరే దేశాల్లోనేమో స్లేవ్స్గా కొనుక్కొని వెళ్ళిపోయేవాళ్ళు. భారతదేశంలో స్లేవ్గా కొనుక్కుంటాం కూడా లేదు. పెళ్ళి అనే పేరుతోటి ఎంతటి నీచుడికైనా కూడా కట్టుబెట్టేసే దురాచారం ఉంది. ఆ దురాచారాల వల్ల ఈ మగవాళ్ళందరూ వాళ్ళు ముసలోళ్ళు అయిపోయి చచ్చిపోతే ఈ విధవని ఏం చెయ్యాలి, ఈ విధవ కనుక ఇలాగే, ఎందుకంటే వయసులో ఉన్న విధవ కదా, ఆమె ముసలిది కాదు, వయసులో ఉన్న విధవ ఇతర మగవాళ్ళకి అట్రాక్షన్కి కారణమవుతుంది, వేరే కొంపలు తీస్తుంది. ఈ విధవల్ని కనుక మగవాళ్ళు వాళ్ళతో కనుక శారీరక సంబంధం పెట్టుకుంటే మన కులం యొక్క పవిత్రత వాళ్ళ ఆ కులాల ఆడవాళ్ళకి ఆ విధవల ద్వారా వెళ్ళిపోయి వర్ణ సంకరణం జరిగిపోతుందని చెప్పి ఈ ఆడవాళ్ళని బతకనివ్వకూడదని చెప్పేసి వాళ్ళని నిలువున భర్తతో పాటే చితిలోకి నెట్టేసి అమ్మాయి ఏడుస్తుంటే దీన్ని ఒక స్త్రీలట ఇష్టపడి ఈ దురాచారాన్ని కొనసాగించారు, ఇష్టపడ్డారని కూడా ఈ దేశంలో ప్రబుద్ధులు కొంతమంది రాసుకొచ్చారు, ఇప్పటికీ కూడా నమ్ముతారు కూడా. అందుకే మరి నిజంగా స్త్రీలను దేవతలుగా కొనసా కొనియాడి గౌరవించే దేశం అయితే గనక అలాంటి సాంప్రదాయాలు ఇక్కడ ఉంటే కనుక మరి నిన్నటి రోజుని దేశమంతా సెలబ్రేట్ చేసుకోవాలి కదా. ఫోర్త్ డిసెంబర్ని ఆడవాళ్ళకి గుర్తు చేసి ఈ రోజు మీ మీద ఇంతటి ఘోరమైన అమానుషాలు బ్యాన్ అవి అవి ఆగిపోయినాయి అని చెప్పి మీరు అందరూ సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పాల్సింది. ఏ రోజు కూడా అలాంటి ఒక రోజున సెలబ్రేట్ చేసింది ఇక్కడ లేదు. సో మేళ తాళాలతోటి గొప్ప ఊరేగింపులతోటి ఆమెని ఆమెకి అరుపులు కేకలు ఏడుపులు వినపడకుండా చితిలోకి నెట్టి పడేసేసి, ఆమెని కర్రలతోటి ఆ చితిలోంచి పైకి రాకుండా నొక్కేసేసి అలాగా భయంకరంగా ఆడవాళ్ళని చంపారు. దేశవ్యాప్తంగా లక్షల మంది ఆడవాళ్ళు ఈ దురాచారానికి బలైపోయారు. మరి ఒక క్వశ్చన్ అడుగుతాను, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికే ఈ అవతారాలన్నీ అని చెప్పుకునే వీళ్ళు మరి ఇక్కడ ఏ దుష్ట పని చేశారని స్త్రీలను ఇంతమందిని నిలువున వాళ్ళ జీవితాలని నాశనం చేశారండి? స్త్రీ లేకపోతే గమనం లేదు, శక్తి లేదు, అది లేదు, ఇది లేదని నేను విమెన్స్ డే రోజు చూస్తుంటా. స్త్రీ లేకపోతే సృష్టి లేదు, ఏమీ లేదని తెలిసిన వాళ్ళు ఇంతమంది స్త్రీలని అమానుషంగా వాళ్ళు ఏ ఏ తప్పు చేయకుండా చంపడానికి ఎట్లా తెగబడ్డారు? ఆ రోజుల్లో లార్డ్ బెంటింక్ జనరల్, అప్పుడున్న జనరల్, ఆయన ఆయన దీన్ని ఇంప్లిమెంటేషన్లోకి తెచ్చారు. అంతకుముందు రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు దీనికోసం పోరాడారు. అలాగే అనేక మంది విలియం కేరీ లాంటి అప్పుడున్న ఒక మిషనరీ ఎంతో గొప్పగా తిరిగి తిరిగి బోల్డ్ అంత ప్రచారం, ఇది చాలా నేరం ఘోరం అని చెప్పి మన దేశంలో మన వాళ్ళు ఆడవాళ్ళ మీద ఎత్రనారేస్తూ పూజ్యంతే అని చెప్పి వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిన ఈ ఘోరాన్ని విలియం కేరీ లాంటి విదేశీయుడు దీన్ని ప్రతిఘటించి ఎంతో ప్రచారం చేయగా మొత్తానికి twenty nine eighteen twenty nine December fourth రోజు ఇది ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. స్త్రీల మీద దురాచారాలని ఆ తర్వాత ఆపడానికి గొప్ప రాజ్యాంగాన్ని రాసి, అలాగే హిందూ కోడ్ బిల్లును తీసుకొచ్చి ఎన్నో స్త్రీ ఈరోజు ప్రతి స్త్రీ రోడ్డు మీద ఒక్కతే నడుచుకుంటూ హాయిగా వెళ్ళగలుగుతుందంటే అలాంటి గొప్పగా స్త్రీల స్త్రీల కోసం చట్టాలను చేసి గొప్ప రాజ్యాంగాన్ని స్త్రీలను మనుషులుగా చూడని ఒక దేశంలో స్త్రీలని సామాన్యులను అందరినీ కూడా ఒకటే విలువతోటి గొప్ప రాజ్యాంగాన్ని రాసి ఈరోజు మనందరం అనుభవిస్తున్న గొప్ప స్వేచ్ఛకి, ఈ ఈ స్ట్రెంగ్త్కి, ఈ బలానికి కారణమైన వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సో ఫర్దర్గా ఆయన కృషి వలన ఈరోజు స్త్రీలందరూ కూడా ఒక ప్రశాంతతోటి స్వేచ్ఛతోటి ఉద్యోగాలు చేస్తున్నారు, బయటకు వస్తున్నారు. పది గంటలకి పదకొండు గంటలకి ఏ టైం అయినా కూడా వాళ్ళు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళగలుగుతున్నారు అంటే అలాంటి చట్టాన్ని, అలాంటి రాజ్యాంగం యొక్క శక్తి అది. So remember all of them. ఎవరెవరు స్త్రీల కోసం ఎంత వాళ్ళ జీవితాలను వెచ్చించారు వాళ్ళందరినీ గౌరవించటం నేర్చుకుంటే చాలా మంచిది. ఇంకా ఇకనైనా ఫాల్స్ గాడ్స్ని ఉట్టి పుణ్యానికి ఏమి చేశారో తెలియని వాళ్ళని పూజలు చేయడం మానేసేసి మానవాళి కోసం, స్త్రీల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం, వారు ఈరోజు బతుకుతున్న జీవితం కోసం ఎంతమంది కష్టపడ్డారో, ఎంతమంది జీవితాలను పణంగా పెట్టి పోరాడారో వాళ్ళందరూ విదేశీయులు లేదు, స్వదేశీయులు లేదు, చెడ్డవాళ్ళు అన్ని చోట్ల ఉంటారు. విదేశీయులు చెడ్డవాళ్ళు, మన దేశీయులు మంచివాళ్ళు. ఇది చాలా ఘోరమైన తప్పుడు స్లోగన్ ఇది. సో ఇలాంటి వాటిని తెలుసుకొని December fourth nineteen twenty nine మనకి అంటే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర.
వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాలని, స్త్రీలందరికీ ఇళ్లలో వాళ్ళకి చెప్పాలని, ఈ ఈ ఈ వీడియోని ఇంట్లో ఆడబిడ్డలకి ఆడవాళ్ళకి చూపించి వాళ్ళ మీద దురాచారాలు రూపుమాపడానికి ఉట్టిగా ఏమీ వచ్చేలేదు, ఎంతో మంది జీవితాలు పణంగా పెట్టారన్న విషయాన్ని తెలియజేయాలనేది అందుకని ఈ వీడియో చేస్తున్నాను. Thank you. జై భీమ్.